అత్తగారి కంచం చుక్కపల్లి గ్రామంలో వడ్ల వ్యాపారం చేసే పరమేశం ఒకసారి పని మీద పట్నం వెళ్ళి బావమరుది ప్రకాశం కొత్తగా అద్దెకు తీసుకున్న ఇల్లు వెతికి కనుక్కునేసరికి బాగా చీకటి పడిపోయింది ప్రకాశం ఆ మధ్యనే పెళ్లి చేసుకుని కాస్త సౌకర్యంగా ఉండే ఇల్లు దొరకగానే భార్య భాగ్యాన్ని కాపురానికి తీసుకువచ్చాడు పట్నంలో పరమేశానికి నాలుగు రోజుల పని ఉన్నది పనిలో పనిగా బావమరిది కొత్త కాపురాన్ని కూడా చూసిపోదాం అనుకున్నాడతను ఒకటి రెండుసార్లు తట్టాక తలుపు తెరిచిన ప్రకాశం పరమేశాన్ని చూస్తూనే చిరునవ్వు నవ్వుతూ రా బావా ఇప్పుడే భోజనాలకు కూర్చున్నాం కాలు కడుక్కుని వచ్చేసే అన్నాడు అంతలో ప్రకాశం భార్య భాగ్యం నీళ్ల చెంబుతో వచ్చి ఇవిగో అన్నయ్యా నీళ్లు అంటూ పరమేశానికి నీళ్ల చెంబు అందించింది పరమేశం కాలు కడుక్కుని వంటగదిలోనికి వచ్చి అక్కడ మూడు కంచాలలో భోజనం వడ్డించి ఉండడం చూసి నేను వస్తున్నట్లు ముందుగానే ఊహించి వడ్డను కూడా చేసి ఉంచారే అన్నాడు ఒక కంచం ముందు కూర్చుంటూ ఆ మూడో కంచంలోనిది అమ్మ కోసం వడ్డించిన భోజనం బావా అన్నాడు ప్రకాశం అది విని పరమేశం ఒక క్షణం నిర్గాంతపోయాడు తన అత్తగారు ప్రకాశం తల్లి ఐదేళ్ల క్రితం పోయింది ఆవిడ కోసం ఇప్పుడు కంచంలో భోజనం వడ్డించడం ఏమిటి పరమేశం ఆశ్చర్యపోవడం గమనించిన ప్రకాశం అలా ఆశ్చర్యపడకు బావా అమ్మ ఈ ఇంట్లోనే ఉంటున్నది నాకు కనబడకపోయినా భాగ్యానికి కనిపిస్తున్నది అంతేకాదు అప్పుడప్పుడు భాగ్యానికి సలహాలు కూడా ఇస్తున్నది అన్నాడు మరి కంచంలో వడ్డించిన భోజనం అత్తయ్యే ఎప్పుడు తింటుంది అని అడిగాడు పరమేశం మేము భోజనం చేసి అత్తయ్య గారి కంచెం మీద మూత పెట్టేస్తాం తెల్లారేసరికి కంచం ఖాళీగా ఉంటుంది అన్నది భాగ్యం అయితే ఈ పూట ఇది నేను తినేస్తే అత్తయ్య భోజనం మాట ఏమిటి అని అనుమానంగా అడిగాడు పరమేశం నువ్వు మహమాట పడకుండా భోజనం చేయన్నయ్యా అత్తయ్య గారి కోసం మళ్ళీ వండుతాను అన్నది భాగ్యం నవ్వుతూ పావమరుదలిద్దరూ భోజనాలు ముగించి కబుర్లు చెప్పుకోసాగారు భాగ్యం అత్తగారి కోసం మళ్ళీ వంట ప్రారంభించింది పాటల మధ్యలో ప్రకాశం ఆనందంగా నేను చాలా అదృష్టవంతున్ని బావా బతుకున్న అత్తలకు అన్నం పెట్టక చంపే కోడళ్ళున్న ఈ కాలంలో కంటికి కనబడని అత్త కోసం రెండోసారి ఓపిగ్గా వంట చేస్తున్నది భాగ్యం అమ్మకు భాగ్యమన్నా భాగ్యం చేతి వంట అన్నా చాలా ఇష్టం అన్నాడు ఆ రాత్రి భాగ్యం పరమేశానికి ముందు గదిలో పడక ఏర్పాటు చేసింది అతడు సూర్యోదయానికి కొంచెం ముందుగా నిద్రలేచాడు ఇంకా ప్రకాశం దంపతులు నిద్రపోతూనే ఉన్నారు పరమేశం వంటగదిలోనికి వెళ్ళి అత్తగారి కోసం వడ్డించిన కంచం మూత తీసి చూశాడు అది ఖాళీగా ఉన్నది అతడికి ఎక్కడలేనే ఆశ్చర్యం కలిగింది పరమేశం ఆనాటి సాయంత్రం పని చూసుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ప్రకాశం అతడి భార్య భాగ్యం దారిలో ఎదురయ్యారు ప్రకాశం అతడితో బావా ఇంటి తాళం చెవి పక్కింటి వాళ్ళని అడిగి తీసుకో నీ దగ్గర ఒక నాలుగు ఉంటే ఇవ్వు జీతన్ రాగానే ఇచ్చేస్తాను అన్నాడు పరమేశం అతడికి నాలుగు వందల రూపాయలు ఇచ్చాడు ఆ రాత్రి దంపతులిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు భాగ్యం చేతిలో ఒక కొత్త పట్టు చీర ఉన్నది ఆమె గోడవారుగా ఉన్న కుర్చీ దగ్గరకు వెళ్ళి అక్కడ అత్తగారు కూర్చుని ఉన్నట్టుగా ఇదిగో అత్తయ్యా మీరు చెప్పినట్లే నీలం రంగు పట్టు కొన్నాడు మీ అబ్బాయి నచ్చిందా అంటూ చీర రంగు అంచు అన్నీ చూపించింది తర్వాత ఆమె భర్తతో కట్టుకోవలసిన దానివి నువ్వు నీకు నచ్చితే చాలంటున్నారు అత్తయ్య గారు అన్నది ప్రకాశం తృప్తిగా తలాడించాడు రాత్రి భోజనాల దగ్గర భాగ్యం అత్తగారికి వడ్డన చేసిన కంచం కేసి చూస్తూ అదేమిటి అత్తయ్య ఇంటికి వచ్చిన అల్లుడిని వెళ్ళిపొమ్మనడం ఏం మర్యాద అన్నది ఏమిటి భాగ్యం అమ్మ ఏమంటున్నది అని అడిగాడు ప్రకాశం ఆత్రంగా అత్తయ్య గారికి తన కూతురు ఇంట్లో ఒంటరిగా ఒక్కద్ది ఉండలేదని బెంగ తల్లి ప్రాణం కదా అన్నయ్య నువ్వు రేపు వెళ్లిపోమ్మని చెప్పమంటున్నది అన్నది భాగ్యం పరమేశం నవ్వి అత్తయ్యకు చెప్పు ఎల్లుండి పొద్దుటే వెళ్ళిపోతాను రేపటితో ఇక్కడ నా పని అంతా అయిపోతుంది అన్నాడు ఆ రాత్రి ఎంతసేపటికి పరమేశానికి నిద్రపట్టలేదు ఒక రాత్రివేళ మంచినీళ్ళ కోసం వంటగదికేసి వెళ్ళి అక్కడ దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు అంతకుముందు తమతో పాటు భోజనం చేసిన భాగ్యం అత్తగారికని వడ్డించిన కంచం ముందు కూర్చుని ఆపగా మళ్ళీ భోజనం చేస్తున్నది పరమేశం చప్పున వెని తిరిగి వచ్చేశాడు మర్నాటి రాత్రి భోజనాల దగ్గర కూర్చున్న పరమేశం చప్పున పేట మీద నుంచి లేచి వాకిటికేసి చూస్తూ నువ్వా మావయ్యా రా అన్నాడు ఆశ్చర్యంగా ప్రకాశం తల తిప్పి పరమేశం చూస్తున్న వైపు ఎవరు వచ్చారు బావా ఎవరూ కనిపించడం లేదే అన్నాడు నీకు కనిపించడం లేదా ఆరేళ్ల క్రితం పోయిన మీ నాన్న వచ్చాడు అన్నాడు పరమేశం ఆ తర్వాత పరమేశం తన కంచం ముందు కూర్చుంటూ కూర్చో మావయ్య నీకోసం మరో కంచంలో వడ్డన చేయిస్తాను అన్నాడు భాగ్యం నమ్మలేనట్లు చూస్తూ మరొక కంచం తెచ్చి భోజనం వడ్డించింది బాగున్నావా మావయ్య ఏమిటిలా వచ్చావు అని కంచంకేసి చూస్తూ అడిగాడు పరమేశం ఒకటి రెండు క్షణాలు గడవగానే ప్రకాశం పరమేశాన్ని నాన్న ఏమన్నాడు బావా అని అడిగాడు మరేం లేదు మీ అమ్మ ఇక్కడున్నది కదా తీసుకువెళ్ళడానికి వచ్చాడట ఇక ఇద్దరూ పైలోకాలకు వెళ్ళిపోతారట కోడలికి ఈ కట్ట కనబడదని బాధపడవద్దని చెప్పమన్నాడు మీ ఇద్దరిని ఆశీర్వదించి ఇప్పుడే వెళ్ళిపోతారట అని చెప్పాడు పరమేశం నాన్న ఎప్పుడూ ఇంతే ఒట్టి తొందరపాటు మనిషి అన్నాడు ప్రకాశం నిష్ఠూరంగా భాగ్యం పాలిపోయిన ముఖంతో ఏమీ అర్థం కాని దానిలా ఇదంతా చూడసాగింది ఆ మర్నాడు చీకటితోనే లేచి తన ఊరు వెళ్ళిపోయాడు పరమేశం అతడి పక్క దుప్పటి దులుపుతున్న భాగ్యానికి ఒక కాగితం కనిపించింది అందులో ఇలా ఉన్నది నిన్ను నా సొంత చెల్లెలుగా భావించి ఈ ఉత్తరం రాస్తున్నాను నువ్వు ప్రకాశానికి తల్లి మీద ఉన్న ప్రేమను నమ్మకాన్ని తెలివిగా నీ స్వార్థానికి వాడుకుంటున్నావు కొత్తగా కాపడానికి వచ్చిన నువ్వు నీ తిండి పుష్టికి సిగ్గుపడి అత్తగారి నాటకం ఆరంభించి ఉంటావు అత్తగారి పేరు మీద తాహతకు మించి నీ భర్త చేత అప్పులు చేయించి చీరలు సారెలు కొనిపిస్తున్నావు ఇంటికొచ్చిన బంధువులను బంధువులను సాగనంపడానికి కూడా అత్తగారిని అడ్డం పెట్టుకుంటున్నావు నీ అత్తగారి నాటకానికి తెరదింపేందుకే నేను మామగారి నాటకం ఆడాను ఇదంతా నీ మేలు కోసమే సరే ఈ జరిగిన దానికి నా మీద నీకు కోపం లేదనుకుంటాను వచ్చే పండగకు మీ ఇద్దరూ తప్పక మా ఇంటికి రావాలి ఉత్తరం చదివిన భాగ్యానికి ఇంతకాలంగా తానెంత అనా అనాగరికంగా ప్రవర్తించింది అర్థమైంది అంతలో ప్రకాశం పడకగది నుంచి బయటకు వస్తూ ఏమిటి ఏదో చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నావు అని అడిగాడు మరేం లేదు మన పెళ్ళయ్యాక మొదటిసారిగా ఇంటికొచ్చిన అల్లుడికి బట్టలు పెట్టలేదు ఈ రాబోయే పండగకు అన్నయ్యకు వదినకు మనమే కొత్త బట్టలు తీసుకుని వాళ్ళ ఊరు వెళదాం అన్నది భాగ్యం సంతోషంగా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి Thank you for watching!